నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. పాకిస్తాన్ ఇప్పటి వరకు కూడా ఏచి మేము ఉగ్రవాదులను ఎందుకు పెంచి పోషిస్తున్నాం, ఉగ్రవాదులను పాకిస్తాన్లో లేరు, భారత్ కావాలనే అభియోగాలు వేస్తుంది, ఉగ్రవాదులు మా దేశంలో మేము ఉంటే ఊరుకుంటామా, వాళ్ళ కోసం మా దేశ ప్రజలను వదిలేసి నిధులు కేటాయిస్తామా అంటూ బుకాయిస్తూ వస్తున్న పాకిస్తాన్ ఎస్ నిజమే, మేము ఉగ్రవాదాన్ని పెంచి పోషించాం, వాళ్లకు నిధులు ఇచ్చాం, వాళ్లకు శిక్షణ ఇచ్చాం, వాళ్లకు సహకరించాం అనేది చాలా క్లియర్ గా ఒప్పుకుందట. ఎన్ని రోజులు నిజాన్ని కప్పిపెట్టి దాచగలం? ఏదో ఒక రోజు నిజం బయటపడుతుంది. బయటపడిన రోజు వాళ్ళ కుటిల బుద్ధి ఏంటి అనేది అర్థమవుతుంది. పాకిస్తాన్ ఉన్న విషయాన్ని తన నోటితోనే ప్రపంచానికి తెలిపింది. తమ గడ్డపై అసలు ఇస్లామిక్ ఉగ్రవాదులే లేరంటూ బికాయిస్తున్న పాక్ ఇప్పుడు నిజం మాట్లాడేసింది. ఇస్లామిక్ ఉగ్రవాద సంస్థలకు నిధులు ఇవ్వడం, వారికి శిక్షణనివ్వడం నిజమేనని స్వయంగా ఆ దేశ విదేశాంగ మంత్రి అంగీకరించేశారు. ఓ అంతర్జాతీయ మీడియాలో ఇచ్చిన ఇంటర్వ్యూలో పై విషయాన్ని ఒప్పేసుకున్నారు. అయితే ఆ నెపాన్ని మాత్రం అమెరికా పైకి నెట్టేశారు. అమెరికా కోసమే తాము ఉగ్రవాదులుగా పెంచి పోషించామంటూ చెప్పుకొచ్చారు. ఉగ్రవాద సంస్థలకు నిధులు సమీకరించడం, వారికి శిక్షణనివ్వడం వంటి పనులు పాక్ చాలా కాలంగా చేస్తుందనే విమర్శలపై మీ స్పందన ఏంటి అని విలేకరి అడగ్గా అమెరికా, బ్రిటన్ సహా పశ్చిమ దేశాల కోసమే మూడు దశాబ్దాలుగా ఈ చెత్త పనులన్నీ చేస్తున్నామన్నారు. అయితే అది పొరపాటు అని తమకు అర్థమైందని, ఈ రెండు పనుల వల్ల పాక్ చాలా ఇబ్బందులు పడుతోందని అంగీకరించారు. సోవియట్ యూనియన్ కి వ్యతిరేకంగా జరిగిన యుద్ధంలో తాము చేరకపోయి ఉంటే పాకిస్తాన్ కి తిరుగులేని ట్రాక్ రికార్డు ఉండేదన్నారు. మరోవైపు ఉద్రిక్తతల నేపథ్యంలో సరిహద్దుల్లో తమ బలగాల సంఖ్యను పెంచుతున్నట్లు కూడా తెలిపారు. ఏదేమైనా చూసిండ్రు కదా, చివరికి ఒప్పేసుకున్నారు, ఏం చేస్తాం తప్పలేదు అని. తప్పలేదు అని తప్పు చేసినాం అని చెప్తే శిక్షార్హులు కాదా? తెలిసి తప్పు చేసిన వాళ్ళని అస్సలు క్షమించొద్దు. కారణం ఏదైనా తెలియక తప్పు చేసిన వాడినైనా ఎక్కడో క్షమించొచ్చు, కానీ తెలిసి తప్పు చేసిన వాడిని క్షమించకూడదు. అంటే పాకిస్తాన్ని ఎప్పటికీ క్షమించకూడదు. పాకిస్తాన్ లాంటి దేశాల మనుగడకు ఏ మాత్రం సహాయం చేయకూడదు. పాకిస్తాన్ లాంటి దేశాలలో మతోన్మాదానికి చెక్ పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజు ఆ దేశంలోని మంత్రులే ఈ విషయాల్లో ఒప్పుకుంటున్నారు. ఇక వాళ్ళకు కొమ్ము కాస్తూ మాట్లాడే నాయకుల్ని, భారతదేశంలో ఉన్న వాళ్ళని ఏమనాలి? మీరే చెప్పండి. మీ అభిప్రాయం ఏదైనా కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్ కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయాన్ని చేయొచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం, ప్రజా సమస్యల్ని తెలియజేయడానికి eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.